ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి చాలామందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీ సమస్యను పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతాము. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ఎవరినైతే మనసులో తలుచుకుంటున్నావో వారి మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి, మీ ఇద్దరి మధ్య ఎటువంటి రిలేషన్ ఉంది, వారి మనసులో ఎటువంటి విషయాలు దాచిపెట్టారో, ఆ వ్యక్తి ఎవరైనా అయి ఉండవచ్చు. మీ లవ్ పార్ట్నర్ కానీ, లైఫ్ పార్ట్నర్ కానీ, లేదా మీ ఫ్రెండ్ అయినా కావచ్చు. వారి మనసులో ఏముందో తెలుసుకోవాలి అంటే ఒక నెంబర్ అయితే తాకు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. తమ్నేల్ చూశారు కదండి. మీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ, బాబా గారిని తలుచుకుంటూ ఒక నెంబర్ అనుకోండి. బాబా గారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అందరికీ కనెక్ట్ అవ్వాలి అనే రూల్ అయితే లేదండి. వీడియోని బాబా సందేశంలా చూడండి. మీరు నెంబర్ని తలుచుకునేటప్పుడు వారి పేరుని అలాగే వారి మొహాన్ని గుర్తు తెచ్చుకోండి. వారి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు కదండి. వారి మనసులో అయితే అంత ప్రేమ లేదు, అలాగే కోపం కూడా లేదు. షిప్ లాంటి సంబంధం ఉంది మీ ఇద్దరి మధ్యలో. మీరు వారితో కలిసి పనిచేస్తూ ఉండవచ్చు, లేదా ఇద్దరూ కలిసి ఏదైనా వ్యాపారం కానీ ఏదైనా పని కానీ చేస్తూ ఉండవచ్చు. అలాంటి సంబంధం అనేది మీ ఇద్దరి మధ్య ఉంది. వారికి ఏదో ఒక రకంగా సహాయం చేస్తారు అని, వారి జీవితంలో ఒక వెలుగులా ఉంటారు అని, మీ పట్ల ఎంతో కృతజ్ఞతతో ఉంటారు. అలాగే వారు కూడా మీకు ఎప్పుడూ సహాయం చేస్తూ ఉంటారు. రిలేషన్షిప్ అయితే జీవితాంతకాలం కూడా ఉంటుందండి. ఆర్థికంగా అయితే మీరు వారికి చాలా సహాయం చేశారు. ఇంకా మీరు వారికి ఎన్నో రకాలుగా సహాయం చేశారు. స్నేహ రూపంలో వారికి ధైర్యాన్ని ఇచ్చారు. మీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే వారు కూడా మీకు ఎంతో సహాయపడతారు. ఎటువంటి ప్రేమ మీ ఇద్దరి మధ్య లేదు, అలాగే ఎటువంటి ద్వేషము కూడా లేదండి.
సమాజంలో ఉండే ఒక రిలేషన్ లాంటిది, అంతేగాని లవ్ అయితే ఏమీ లేదండి. మీరు వారితో ఎలా అయితే ఉంటున్నారో వారు కూడా మీతో అలాగే ఉంటున్నారు. మీది మంచి రిలేషన్షిప్ అయి మంచిగా ఉంటే వారు కూడా అంతే మంచి రిలేషన్తో ఉంటున్నారు. మీకు ఇచ్చే అడ్వైజ్ ఏమిటి అంటే, మీరైతే వారి గురించి ఎటువంటి నెగిటివ్ ఆలోచనలు చేయకండి. విధంగా అయితే అస్సలు ఆలోచించకండి. ఆ వ్యక్తి మీ నుంచి సపోర్ట్ పొందుతున్నారు అని, లాభాలు పొందుతున్నారు అని ఈ విధంగా అయితే అస్సలు ఆలోచించకండి. వారి నుంచి కూడా మీరు సహాయాన్ని పొందుతున్నారు, లాభాలని పొందుతున్నారు. మీరు వారితో ఫ్రెండ్లీగా ఉంటున్నారు, వారు కూడా మీతో ఫ్రెండ్లీగా ఉంటున్నారు. ఇది ఒక సామాజిక రిలేషన్షిప్, అంతేగాని ప్రేమ అనేది అయితే ఇక్కడ ఏమీ లేదండి. వారి మనసులో మీపై ఎటువంటి ద్వేషము లేదండి. మీ గురించి అయితే వారు మంచిగానే ఆలోచిస్తున్నారు. ఎటువంటి నెగిటివిటీ అయితే లేదండి. ఆ వ్యక్తి మీ జీవితంలో ఎప్పుడూ కూడా పాజిటివ్గానే ఉంటున్నారు. మీ గురించి చాలా మంచి ఆలోచనలు అతని మైండ్లో ఉన్నాయండి. మీకు అడ్వైజ్ ఏమిటంటే, మీరు ఒకరితో ఒకరు ఎలా నడుచుకుంటున్నారో అదే విధంగా ఉండండి. మీరు వేరే వాళ్ళతో ఈ రిలేషన్ గురించి అస్సలు మాట్లాడకండి. ఎందుకంటే లవ్ ఎనర్జీస్ అనేవి ఇక్కడ అస్సలు కనిపించటం లేదు. ఇప్పుడైతే రెండవ నెంబర్ అండి. రెండవ నెంబర్ ఎవరి గురించి అయితే మీరు అనుకుంటున్నారో వారి గురించి తెలుసుకుందాము. మీరు 6వ నెంబర్లో పుట్టి ఉండవచ్చు. మీ రిలేషన్షిప్ చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉంది. ఆ పర్సన్కి మీకు కూడా చాలా రిలేషన్ అనేది ఒకరికి ఒకరు చాలా కనెక్ట్ అయిపోయారు. ఎమోషనల్గా అయితే ఇద్దరూ కూడా ఒకరికి ఒకరు కనెక్ట్ అయి ఉన్నారండి. మీ ఇద్దరి మధ్య ప్రేమ అనేది ఉంది, చాలా స్వచ్ఛమైన ప్రేమ అండి. వారికైతే మీరు ఎప్పుడూ కూడా కళ్ళెదురకుండా కనిపించాలండి. ఎందుకంటే మీరు ఒక్క క్షణం కనిపించకపోయినా సరే వారి మనసు అదో రకంగా అయిపోతుందండి. ఎందుకంటే మీ మీద అంత ప్రేమ అనేది పెంచేసుకున్నారు. జీవితాంతం కూడా మీతోనే కలిసి ఉండాలి అని ఆ వ్యక్తి నిర్ణయం తీసుకున్నారు. మీరంటే ఆ వ్యక్తికి చాలా ఇష్టం. మీ మనసు అంటే ఇంకా ఇంకా ఇష్టమండి. అలాగే మీరు కొన్ని కష్టాలు పడటం వలన, మీరు ఎన్నో బాధలు పడటం వలన ఆ వ్యక్తికి మీపై ఇంకా ఇంకా ప్రేమ అనేది కలిగిందండి. ఎందుకంటే మీరు చిన్న వయసులోనే చాలా కష్టాలు చవిచూశారు, ఎన్నో బాధలు పడ్డారు. అందువలన ఆ వ్యక్తి ఎలాగైనా సరే మిమ్మల్ని బంధంగా చేసుకుని మీతో సంతోషంగా ఉండాలని, మిమ్మల్ని సంతోషంగా చూసుకోవాలి అని, జీవితంలో ఎటువంటి కష్టం రాకుండా మిమ్మల్ని ఒక మహారాణిలా చూసుకోవాలి అని ఆ వ్యక్తి చాలా చాలా అనుకుంటున్నారండి. ఎన్నో కలలు కంటున్నారు. మీ జీవితాన్ని సువర్ణమయం చేయాలి అని ఆ వ్యక్తి అయితే చాలా ఆశపడుతున్నారండి.
మీరు మీ పేరెంట్స్ వల్ల కావచ్చు, మీ బంధువుల వల్ల కావచ్చు, స్నేహితుల వల్ల కావచ్చు, ఏదో ఇబ్బంది అయితే పడ్డారండి. వారు మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. చాలా బాధనైతే మీరు అనుభవించారు. ఇప్పటికీ కూడా ఆ బాధని మర్చిపోలేకపోతున్నారు. ఆ వ్యక్తి అయితే ఎలాగైనా సరే మిమ్మల్ని ఆ బాధ నుంచి బయటికి తీసుకురావాలి అని, మీకు సంతోషాన్ని ఆనందాన్ని పంచాలి అని అయితే ఆ వ్యక్తి చాలా కోరుకుంటున్నారండి. అలాగే తను ఇష్టదైవాన్ని కూడా ప్రార్థిస్తున్నారు. మీరు సంతోషంగా ఉండాలి అని, మీకు మంచి జరగాలి అని, మీ కష్టాలన్నీ తొలగిపోవాలి అని ప్రతి క్షణము కూడా మీ గురించి ప్రార్థిస్తున్నారు. ఆ ప్రార్థనలన్నీ కూడా త్వరలోనే నెరవేరబోతున్నాయండి. తప్పకుండా మీ కష్టాలు దూరమైపోతాయి. ఇప్పుడు మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తితోనే మీ వివాహం అనేది జరుగుతుందండి. మీకోసం వారి తల్లిదండ్రులను కూడా వదులుకుని వచ్చేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఇదంతా కూడా ఎప్పుడు జరుగుతుందా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారండి. ఆ భగవంతుడు చల్లని చూపులు మీపై పడి అతి త్వరలోనే మీ బంధం వివాహ బంధంగా మారబోతుందండి. మీతో జీవితాన్ని అయితే చాలా మంచిగా ఊహించుకుంటున్నారు. ఎందుకంటే మీరు కుటుంబాన్ని బాగా నడపగలరు అని, తనకి ఒక సపోర్టుగా ఉంటారు అని ఆ వ్యక్తి చాలా ఆశపడుతున్నారండి. మీరు ఎప్పుడూ కూడా మీరిద్దరూ కలుసుకున్న తర్వాత ఆ వ్యక్తిని మీరు ఎప్పుడూ కూడా ప్రేమతోనే చూశారు. ఆ వ్యక్తి మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారో అంత ప్రేమని కూడా మీరు ఆ వ్యక్తికి తిరిగి ఇచ్చారు. అదే ప్రేమ జీవితాంతకాలం కూడా పొందాలి అని ఆ వ్యక్తి చాలా ఆశపడుతున్నారండి. మీరు ఎంత అందంగా ఉంటారో మీ మనసు కూడా అంతే అందంగా ఉంటుంది అని వారు ప్రతిక్షణం కూడా అనుకుంటారండి. మీరు దొరకటం ఒక అదృష్టంగా భావిస్తున్నారండి. ఎన్నో ఎన్నో జన్మల పుణ్యఫలమే మీరు దొరకటం అనే ఆ వ్యక్తి ఎంతగానో అనుకుంటున్నారు. చాలా సంతోషపడుతున్నారు. ప్రతి క్షణము కూడా మీరే మిమ్మల్నే గుర్తు చేసుకుంటూ ఉంటారండి. ఎవరితో మాట్లాడినా సరే మీ గురించే చెబుతూ ఉంటారు. మీరు చేసే పనులు, మీ మంచి మనసు, మీ మాటలు అన్నీ వారికి నచ్చి వాటిని చెబుతూ ఉంటారు. ప్రతి క్షణము కూడా మీరు వారికి ఒక ఏంజల్లా అనిపిస్తూ ఉంటారండి. ఒక యువరాణిలా అనిపిస్తూ ఉంటారు. ఎలాగైనా సరే జీవితాంతం మీతో కలిసి ఉండాలి అని ఆ వ్యక్తి అయితే నిర్ణయం తీసుకున్నారండి. మీరు కూడా ఎటువంటి ఆలోచన లేకుండా, అంటే మీరు కొంచెం భయపడుతున్నారు, వారిని ప్రేమిస్తున్నారు, కానీ మీ వెనకాల తల్లిదండ్రులు, వారి తల్లిదండ్రులు ఏమంటారా, ఒప్పుకుంటారా అనే సందేహంతో ఉన్నారు. కానీ ఆ వ్యక్తి అయితే తన తల్లిదండ్రుల్ని ఎదిరించైనా సరే మిమ్మల్ని వివాహం చేసుకోవటానికి సిద్ధపడుతున్నారు. కాబట్టి మీరు కూడా ఒక స్టెప్ ముందుకు వేస్తే మీ ఇద్దరూ కలిసి చాలా సంతోషంగా ఉంటారండి. కాబట్టి ఒక స్టెప్ ముందుకు వేయండి. మన మంచి ఆలోచనలే మనల్ని ముందుకు తీసుకువెళ్తాయండి. ఎటువంటి భయాన్ని మీరు మనసులో పెట్టుకోకండి. ధైర్యంగా ఉంటే మనకి అన్నీ కూడా అనుకూలంగా జరుగుతాయండి. భగవంతుడు కూడా మనకి సహాయం చేస్తారు.
ఓకే ఫ్రెండ్స్, ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.